నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. జై శ్రీరామ్. ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రాములువారి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. రాములువారి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ముందు నుంచే ఎన్నో కార్యక్రమాలను చేపడుతున్నారు. వాటికి సంబంధించిన వివరాలు, అలాగే రాములువారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ రోజున మనం ఏం చేయాలి, ఎటువంటి పూజ చేసుకోవాలి, మన ఇంటిలో ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జై శ్రీరామ్. భారత్లోనే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువులు జనవరి ఇరవై రెండవ తేదీ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. దశాబ్దాల కల నెరవేరి అయోధ్యలో దివ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. ఈ క్రమంలో అయోధ్య రామాలయంలో వారం రోజుల ముందు నుంచే ప్రాణప్రతిష్ఠ ఉత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాలన్నీ కూడా జనవరి పదిహేనో తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి. జనవరి పదిహేనున ప్రారంభమయ్యి అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ ఉత్సవాలు ఇరవై రెండో తేదీ వరకు జరగనున్నాయి. ఇక ఈ నెల ఇరవై రెండో తేదీన అయోధ్య గర్భగుడిలో రాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. జనవరి పదిహేనో తేదీ నుంచే అయోధ్యలో యజ్ఞక్రతువులు ప్రారంభం కానున్నాయి. జనవరి పదిహేనో తేదీన మకర సంక్రాంతితో అశుభకాలం ముగియడంతో రాముడి విగ్రహాన్ని యాగశాల మండపంలోకి తీసుకొస్తారు. ఇక ఆ తర్వాతి రోజు అంటే జనవరి పదహారో తేదీన శ్రీరాముని విగ్రహానికి ప్రాణ ప్రతిష్టాపన ఆచారాలు ప్రారంభమవుతాయి. ఇందులో భాగంగానే ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనే బ్రాహ్మణులు దీక్షను స్వీకరిస్తారు. ఇక జనవరి పదిహేడవ తేదీన శ్రీరాముడి విగ్రహాన్ని నగర ఊరేగింపు చేస్తారు. ఆ రోజే అయోధ్య రామ మందిరంలో కొలువు తీరనున్న రాముడి విగ్రహం ప్రపంచానికి తెలియనుంది. మరోవైపు జనవరి పద్దెనిమిదో తేదీన మండప ప్రవేశ పూజ, వాస్తు పూజ, వరుణ పూజ, గణేశ పూజ వంటి ఆచారాలతో సహా ప్రాణప్రతిష్ఠ పవిత్రోత్సవానికి శ్రీకారం చుడుతున్నారు. ఇక జనవరి పంతొమ్మిదో తేదీన అయోధ్య రామ మందిరంలో యజ్ఞ అగ్నిగుండాన్ని స్థాపించనున్నారు. ఒక ప్రత్యేకమైన ఆచారం ప్రకారం చూసుకుంటే పవిత్రమైన అగ్ని వెలిగిస్తారు. ఒక కర్రను మరో కర్రతో మధిస్తూ అగ్నిని రాజేయడం జరుగుతుంది. ఇలా వచ్చిన అగ్నితో ఆ యజ్ఞాన్ని ప్రారంభించనున్నారు. ఇక జనవరి ఇరవయవ తేదీన వివిధ నదుల నుంచి సేకరించిన నీటిని కలిగి ఉన్న ఎనభై ఒక్క కలశాలతో పుణ్యాహవచనం కార్యక్రమం ద్వారా రామమందిరం యొక్క గర్భగుడిని వేదమంత్రాలతో పవిత్రం చేస్తారు. జనవరి ఇరవై ఒకటవ తేదీన జలాధివాసం అంటే యజ్ఞం చేసిన అనంతరం ప్రత్యేక పూజల మధ్య అయోధ్య రాముడి విగ్రహాన్ని నూట ఇరవై ఐదు కలశాలతో అభిషేకం చేస్తారు. ఇక జనవరి ఇరవై రెండవ తేదీ ప్రపంచమంతా ఎదురు చూస్తున్న రోజు. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవంలో ప్రధాన కార్యక్రమమైన రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మృగశిర నక్షత్రం సందర్భంగా మధ్యాహ్న సమయంలో శ్రీరామునికి పూజ జరుగుతుంది. అయోధ్యలోని రామమందిరంలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపనకు పవిత్ర సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య, అంటే ఎనభై నాలుగు సెకండ్ల పాటు రాముడి విగ్రహాన్ని గర్భగుడిలో కేటాయించిన స్థలంలో ప్రతిష్ఠించనున్నారు. ఇక జనవరి ఇరవై నాలుగో తేదీ నుంచి అయోధ్య రాముణ్ణి దర్శించుకునేందుకు భక్తులకు అనుమతినిస్తారు. ఇవండి జనవరి ఇరవై రెండు వరకు జరిగే కార్యక్రమాలు. ఇక మరి ప్రతిష్టాపన కార్యక్రమం రోజున మనం ఏం చేయాలి, ఎటువంటి పూజా కార్యక్రమాలు చేయాలి అంటే మన ఇంట్లోనే ఉంటాం కదా, అందరం కూడా కార్యక్రమానికి వెళ్ళలేం. అటువంటి వారు ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి ఇరవై రెండవ తేదీన ఒక ప్రత్యేకమైన రోజని చెప్పచ్చండి. ఈరోజు మనకు ఒక గొప్ప వేడుక. అయితే అందరం అంటే అయోధ్యకు వెళ్ళి శ్రీరాముని పూజించలేం. అలాంటప్పుడు ఇంట్లో పూజలు చేసుకోవడం ద్వారా శ్రీరాముడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. కొన్ని పూజా విధానాలను అనుసరించి మీరు ఇంట్లోనే అయోధ్యకు వెళ్ళిన ఫలితాల్ని పొందవచ్చు. జనవరి ఇరవై రెండో తేదీన ఇంట్లో శ్రీరాముణ్ణి ఎలా పూజించాలో తెలుసుకుందాం. జనవరి ఇరవై రెండున తెల్లవారుజామునే లేచి స్నానం చేయండి. దీని తరువాత ఒక పీఠంపై పసుపు వస్త్రాన్ని పరచి దానిపై శ్రీరాముడి బొమ్మను ఉంచండి. పూజా సమయంలో మీ ముఖం తూర్పు వైపు ఉండే విధంగా ఈ ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచండి. తరువాత పంచామృతాలతోటి స్వామికి అభిషేకం చేయండి. ధూపం, దీపం, పుష్పం, చందనం, వస్త్రం, గంధం ఇలా అన్నీ కూడా స్వామివారికి సమర్పించండి. శ్రీరాముడితో పాటు ఆయన ఆయనకెంతో ఇష్టమైన హనుమంతుణ్ణి కూడా పూజించండి. దీని తర్వాత రామచరిత మానస, శ్రీరామరక్షాస్తోత్రం, సుందరాకాండ, హనుమాన్ చాలీసా, శ్రీరామ్ శ్రీరామ్ అనే మంత్రాలు ఇటువంటివన్నీ కూడా పఠించండి. ప్రేమతోటి భజన చేయండి. స్వామివారిని ఆహ్వానించండి. ఇలా మీరు ఆ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతున్నంతసేపు కూడా మీ ఇంట్లో కూడా భజన కార్యక్రమాన్ని చేయండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవహిస్తుంది. అలాగే పిల్లలకి మంచి జరుగుతుంది. అవకా అంటే ఉండగలము, అవకాశం ఉంది, మాకు శక్తి ఉంది అని అనుకుంటే ఉపవాసం కూడా చేయండి.
పురాణాల ప్రకారం చూసుకుంటే శ్రీరాముడి యొక్క పట్టాభిషేక మహోత్సవం ఎంత వైభవంగా జరిగిందో మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మళ్ళీ అటువంటి కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుగుతోంది. ఇది మనందరికీ పండుగ, ముఖ్యంగా మన హిందువులందరికీ కూడా అతిపెద్ద వేడుక. ఈ రోజును ఇల్లంతా కూడా చక్కగా అలంకరించుకుని ఇంక సాయంత్రం వేళల్లో కూడా ఐదు దీపాల్ని వెలిగించాలి. అవకాశం ఉంటే ఇల్లంతా కూడా విద్యుత్ దీపాలతోటి అలంకరించండి. జై శ్రీరామ్. ఆ శ్రీరాముని అనుగ్రహాన్ని పుష్కలంగా పొందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరొక ఆధ్యాత్మికమైన విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.